నమస్తే అందరికీ, మరో కొత్త రెసిపీతో వచ్చేసాను. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది. దీనికోసం ఐదు టేబుల్ స్పూన్ల వెన్న తీసుకున్నాను నేను ఇక్కడ.
ఇవి వెల్లుల్లిపాయలు ఒక రెండు, ఇక్కడ అమెరికావి. ఇవి చాలా పెద్దగా ఉంటాయి సైజులో. ఇక్కడ అయితే రెండు తీసుకోవచ్చు. మామూలుగా ఇండియా అయితే ఆల్మోస్ట్ నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఇవి తొక్క తీసి పెట్టుకున్నాను. ఇవి గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇట్లా కొంచెం గ్రైండ్ అయినాయి. అయినాక మెల్ట్ చేసుకున్న, అదే కరిగించుకున్నాం కదా ఈ బటర్ని, ఈ వెన్నను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది నల్ల మిరియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది ఈ పొడి. ఇప్పుడే ఫ్రెష్గా నేను దంచుకున్నాను. ఇది తెల్ల మిరియాల పొడి, ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. తర్వాత దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. దీన్ని ఒకసారి అన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకోవాలి, మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇది తీసేసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్ కోసం ఈ చిల్లీ పేస్ట్ అండి, ఒక అర స్పూన్ వరకు ఉంటుందండి. ఇది వేస్తున్నాను. ఇది చాలా స్పైసీగా డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుంది ఈ మిరపకాయ. దీని పేరు
ఈ పెప్పర్ని డెత్ స్పైరల్ పెప్పర్ అంటారండి.
దాని పేరు అలానే ఉంటుందండి, భయపడాల్సిన పని లేదు, తినొచ్చు, అది ఎడిబులే.
దాని పేరు అట్లా ఉంటుంది. డిఫరెంట్ ఫ్లేవర్తో ఒక స్పైస్ గట్టిగానే ఎక్కువగానే ఉంటుంది, కానీ డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. దాన్ని నేను అట్లా తయారు చేసుకున్నాను. మీరు ఏదన్నా కారంగా ఉండే మిరపకాయ వాడుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ని ఈ చికెన్కి మొత్తం అన్ని భాగాలకి బాగా లోపలికి ఇంకిపోయేటట్టు పట్టించాలండి. మధ్య మధ్యలో చాకుతో ఘాటు పెట్టుకుని కూడా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్కి అన్నిటికీ లోపలికి బాగా వెళ్ళిపోయేటట్టు మసాలా పట్టించుకుని మీరు ఒక ఎయిట్ అవర్స్ మ్యారినేట్ చేసుకోవచ్చండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక over night one day marinate చేసుకున్నా కూడా మసాలాలన్నీ దానికి లోపలికి పట్టి చాలా టేస్టీగా జ్యూసీగా వస్తుందండి చికెను. చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ఈ thanks గివింగ్కి టర్కీ బేక్ చేసి అందరు భోజనాలను పిలుచుకుంటారండి. ఇక్కడ ఇక్కడ హాలిడే సీజన్లో ఎక్కువగా ఇట్లా బేక్ చేస్తారు. అందుకని నేను కూడా ఒక వీడియో చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మామూలుగా యూజువల్గా వీళ్ళు టర్కీ బేక్ చేస్తారండి thanks గివింగ్కి. ఇది మ్యారినేషన్ అయిపోయినాక అవెను మూడు వందల డెబ్బై ఐదు డిగ్రీలకి ఆన్ చేసుకుని ఒక గంట యాభై నిమిషాలు టైం పెట్టుకుని బేకింగ్లో పెట్టుకున్నాను. తర్వాత ఒక టెన్ పది నుంచి పదిహేను నిమిషాలు బ్రాయిల్లో పెట్టుకుంటే లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా బేక్ అవుతుందండి. బేకింగ్ అయిపోయిందండి. ఇంకా పది నుంచి పదిహేను నిమిషాల పాటు బ్రాయిల్లో పెట్టుకోవాలి. మీకు అవెన్ లేకపోయినా విడిగా ఇసుక పోసి ఒక ప్యాన్లో దాని మీద గిన్నె పెట్టుకుని మూత పెట్టి బేక్ చేసుకోవచ్చండి. ఆ మధ్య మధ్యలో చూసుకుంటా. వావ్, బేక్ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో? చూస్తుంటే టెంప్టింగ్గా ఉంది కదా తినాలని. చాలా బాగా వచ్చిందండి. మీరు తప్పకుండా ఈ హాలిడేస్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరినీ హ్యాపీ చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది.
బా.
చాలా కమ్మగా ఉంది. ఇరవై నాలుగు గంటలు నేను మ్యారినేట్ చేశాను. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా ఎమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి.